మానవుని జీవితం యొక్క జీవిత కాలం చాలా తక్కువ. ఈ తక్కువ ఉన్న జీవిత కాలం గురించి ఒక ఉపమానం ద్వారా ఇలా తెలియజేస్తున్నారు. అదేంటంటే, ఒక వ్యక్తి ఉన్నట్టుండి సడన్గా ఒక ఎడారిలో ప్రవేశపెట్టబడ్డాడు. ఆ వ్యక్తి వెనుక ఒక పెద్ద పులి అతన్ని తరుముతూ ఉంది. పెద్ద పులి నోటికి దొరకకుండా అతని జీవితాన్ని కాపాడుకోవడానికి శాయశక్తుల శక్తినంతటినీ కూడా తీసుకుని పరిగెడుతున్నాడు. అలా పరిగెడుతూ ఉన్నటువంటి వ్యక్తికి ఒక చెట్టు, ఆ చెట్టు కొమ్మ కనిపించిన వెంటనే దాన్ని ఎగిరి ఆ చెట్టు కొమ్మను పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఆ పెద్ద పులి నుండి తప్పించుకునే ప్రయత్నంలో చెట్టు కొమ్మను పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఆ హడావిడిలో గమనించలేదు అతను, ఆ చెట్టు కొమ్మ కింద ఒక చిన్న పెద్ద లోయ ఉంది. ఆ కిందే ఒక నాగుపాము, నల్ల త్రాచు. పోనీ ఆ చెట్టు కొమ్మైనా బలంగా ఉందా అంటే, ఆ చెట్టు కొమ్మ ఒకవైపు నుంచి రెండు ఉడతలు దాన్ని తింటూ వస్తున్నాయి. ఒకటి తెల్ల ఉడత, ఇంకొకటి నల్ల ఉడత. ఇంత దుర్భరమైన పరిస్థితుల్లో ఆ చెట్టు కొమ్మ పైభాగంలో ఒక తేనెటీగ పెట్ట ఉంది. ఆ తేనెటీగ పెట్ట నుంచి కొన్ని తేనె బిందువులు ఒక్కొక్కటిగా కింద పడుతున్నాయి. ఆ తేనె బిందువులు ఎలాంటి ప్లేస్లో పడుతున్నాయి అంటే, ఆయన నోరు తెరిచిన వెంటనే నాలుక పైన వచ్చి పడుతున్నాయి. చాలా తీయని ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ అతను ఉన్న పరిస్థితి ఎలాంటిది అన్న విషయాన్ని మర్చిపోయి ఇంకొక తేనె బొట్టు వస్తుందా, ఇంకొక తేనె బొట్టు వస్తుందా అని చెప్పి ఎదురు చూడడం మొదలుపెట్టాడు. ఈ ఉపమానాన్ని మన జీవితానికి మనం అర్థం చేసుకుంటే, ఎడారిలో ప్రవేశపెట్టబడడం అంటే అర్థం మన తల్లి మనల్ని భూమిపైకి తీసుకురావడం. ఎప్పుడైతే భూమిపైకి వచ్చేసామో దాన్ని ఒక ఎడారి కింద మన ఉపమానంలో పోల్చడం జరిగింది. వెనకాల ఉన్న పెద్ద పులి ఏంటి అంటే, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నీతో పాటే నీ మరణం పుట్టింది. జీవితం శాశ్వతం కాదు. నువ్వు ఏ రోజైతే పుట్టావో ఆ రోజే నీ మరణం నీ వెనకాలే ఉంది. అలాగే ఆ చెట్టు కొమ్మ నుంచి ఒకవైపు నుంచి వచ్చేటటువంటి ఆ తెల్ల ఎలుక, నల్ల ఎలుక ఏమిటి అంటే, నీ జీవితంలో తరిగిపోతున్నటువంటి రోజులు, నీ వయసు తరిగిపోతూ ఉంది. అది కంప్లీట్ అయిన వెంటనే అక్కడి నుంచి కింద పడడం తప్పదు. పోనీ కింద ఉన్నటువంటి ఆ నాగుపాము ఏమిటి అంటే సమాధి శిక్షలు.
మరి ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఇహలోకంలో ఉండేటటువంటి ఆ ఆనందాలని, సుఖాలని ఈ ఉపమానంలో దేనితో పోల్చడం జరిగింది అంటే ఆ తేనె బిందువులతో పోల్చడం జరిగింది. ఆ తేనె బిందువుల యొక్క మకరందం, ఆ తేనె బిందువుల యొక్క తీయదనాన్ని ఆస్వాదిస్తూ ఆ వ్యక్తి అక్కడే ఉండడానికి ఇంకా దానికోసమే ఎదురు చూస్తున్నాడు. ఇక్కడ మానవ సమాజాన్ని, విశ్వాసులను మనం రెండు రకాలుగా ఆలోచించవచ్చు. అందులో ఒకరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఇంకొకరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీరు అర్థం చేసుకునేటటువంటి సమయం ఇప్పుడు ఖచ్చితంగా మనందరి బాధ్యతగా ఉంది. అదేమిటి అంటే, ఎవరైతే వారికి జీవిత లక్ష్యం అంటూ ఏముందో, ఈ భూమిపైకి ఎందుకు వాళ్ళు వచ్చారో, దీని తర్వాత చేరాల్సిన గమ్యం ఏదైతే ఉందో దీని గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళే అందరికన్నా బుద్ధిమంతులు. లేదా ఆ తేనె మకరందము లేదంటే ఆ ఆనందాన్ని ఈ జీవితంలో ఉండేటటువంటి ఈ విషయాలలోనే సరిపెట్టుకునే వాళ్ళని ఏమంటారు అంటే వాళ్ళకి ఈ జీవితంతో అయిపోయింది, ఇది చాలా తక్కువ విషయమే. అందుకే తెలుగు కవి పరవస్తు చిన్నయసూరి గారు ఇలా అంటారు, జీవన